Pura Local.
Welcome to Pura Local. రాష్ట్రంలో కొత్త పాలనకు ప్రభుత్వం నాంది పలుకుతుంది. ప్రభుత్వ పాలన సరికొత్త చరిత్రకు వేదిక అవ్వబోతుంది. ఇది వరకు సచివాలయానికే పరిమితమైన అత్యున్నత స్థాయి కేబినెట్ సమావేశం ఇప్పుడు అడవి బాట ఎంచుకోబోతుంది. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ చెంతనే ఈసారి రాష్ట్ర మంత్రిమండలి సమావేశం నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ నెల 18న ములుగు జిల్లా మేడారంలో ఈ చారిత్రక భేటీ జరగబోతోంది. పాలనను ప్రజల వద్దకు తీసుకెళ్లడమే కాకుండా గిరిజన ప్రాంతాల అభివృద్ధిపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటి చెప్పేలా ఈ నిర్ణయం ఉండటం విశేషం. ఒక అటవీ ప్రాంతంలో, గిరిజన క్షేత్రంలో అధికారికంగా పూర్తి స్థాయి కేబినెట్ సమావేశాన్ని నిర్వహించడం తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారి అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. త్వరలో జరగనున్న మేడారం మహా జాతరకు లక్షలాదిగా తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం ప్రభుత్వం ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేస్తోంది. ఈ క్రమంలో కేబినెట్ సమావేశాన్ని అక్కడే నిర్వహించడం ద్వారా క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను పర్యవేక్షించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జాతర నిధులు, భద్రత, భక్తుల సౌకర్యాలపై ఈ భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. వీటితో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వివిధ శాఖల్లో అమలవుతున్న 6 గ్యారంటీలపై చర్చించే అవకాశం కూడా ఉంది. ఈ మేరకు ఈ నెల 18న సీఎం మేడారం చేరుకుంటారు. ఆ తర్వాత కేబినెట్ భేటీ నిర్వహించి ఆ రాత్రికి అక్కడే బస చేసి 19న ఉదయం అమ్మవార్ల నూతన ప్రాంగణాలను ప్రారంభించి దర్శనం చేసుకుంటారు.